ఓం నమో వెంకటేశాయ. మరి మొన్న అసెంబ్లీ సెషన్స్ లో చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేశాం. శ్రీకాళహస్తి కూడా లోకల్ కాబట్టి శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా దర్శన భాగ్యం కల్పించాలని చెప్పి అడిగిన వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యి 2500 టికెట్లు మరి మన కాన్స్టిట్యున్సీకి ప్రతి నెల ఇస్తానని చెప్పారు. 300 రూపాయల టికెట్లు. బిఆర్ నాయుడు గారు కూడా పెద్ద మనసు చేసుకుని మరి వారు చల్లని చూపు మరి కాళహస్తి మీద పెట్టి వాళ్ళు కూడా మరి పర్సనల్ గా ఆయన ఫోన్ చేసి చెప్పినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చైర్మన్ గారికి. అలానే రేపు మరి పొద్దున్నే 3 నుంచి 6 గంటల లోపల మధ్యలో టీటీడీ కళ్యాణ మండపంకి వెళ్తే అక్కడ మరి నాయుడు గారు అందరూ ఉంటారు. మరి టికెట్స్ కూడా 300 టికెట్స్ మనకి ఇస్తారు. ముందుగా నేను రిక్వెస్ట్ ఏంటంటే రేపు మరి రేణిగుంట మండలం వాళ్ళు అందరూ కూడా వెళ్ళి మరి తిరుపతిలో తిరుమల దాంట్లో టికెట్స్ తీసుకొని కంపల్సరీగా దైవ దర్శనం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ప్రతి నెల ఒక మండలాన్ని అలాట్ చేస్తాను. 2500 మంది ఆయా మరి మండలం నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. 300 రూపాయల టికెట్లు అవైలబుల్ ఉంటాయి శ్రీకాళహస్తి వారికి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, బిఆర్ నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.